ఆ పరమశివుడు పార్వతిని శపించారా? ఈ విషయం మీకు తెలుసా? ఎక్కడైనా మీరు అసలు విన్నారా చెప్పండి? ఆలోచించండి. శివుడు పార్వతీదేవిని శపించాడు అని మీకు తెలుసా? శివుడు నందిని ఎందుకు హతమార్చాడో మీకు తెలుసా? శివ పార్వతులు భూమి మీద మత్స్యకారులుగా జన్మించారు అని మీకు తెలుసా? శివుడు పార్వతీదేవి కోసం చాలా సంవత్సరాలు ఏమీ తినకుండా బాధతో ఏడుస్తూనే ఉన్నారు. ఆ విషయం మీకు తెలుసా? ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. మీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకుందాం. ఈ కథ ఎప్పుడు మీరు విని ఉండరు. ప్రతి ఒక్క శివ పార్వతుల భక్తులు తప్పకుండా తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ వీడియో చివరిలో వచ్చే ట్విస్ట్ మాత్రం అస్సలు వదులుకోకండి. శివ పార్వతులకి పెళ్ళయింది. ఇద్దరు ఎంతో సంతోషంగా ఉన్నారు. కానీ శివుడు ఎప్పుడూ కూడా ధ్యానం చేస్తూనే ఉండడం చూసిన పార్వతీదేవి శివుడి దగ్గరకు వెళ్ళి, స్వామి, మీరు ఎప్పుడూ ధ్యానం చేస్తుంటారు కదా, మీకు వేదాలు అన్నీ బాగా తెలుసు కదా, దయచేసి నాకు బోధించండి, వేదాలు నేర్పించరా అని ప్రేమగా అడుగుతుంది. అప్పుడు శివుడు దేవి అడిగే విధానం చూసి కరిగిపోయి, సరే పార్వతి, నా ముందు కూర్చో, మొత్తం వేదాలు నీకు ఈరోజు నేర్పిస్తాను అని అంటారు. ఇక పార్వతీదేవి శివుడి ముందు కూర్చుంటారు. శివుడు ఎంతో నిష్ఠగా వేదాలను నేర్పించడం మొదలు పెడతారు. ఉదయం మొదలు పెట్టగా సాయంత్రం అయిపోతుంది. కానీ శివుడు ఆపకుండా వేదాలను నేర్పిస్తూనే ఉంటారు. పార్వతీదేవి ఉదయం నుండి ఏ ఆహారం స్వీకరించకుండా ఉంటుంది. అలా ఉదయం నుండి ఏమీ తినకపోవడం వల్ల నీరసమైపోయి శివుడు వేదాలను చెబుతున్నప్పుడు అశ్రద్ధతో నిద్ర వచ్చి నోరు తెరిచి ఆవలిస్తూ తూలుతుంది. అది చూసిన శివుడికి ఎంతో కోపం వస్తుంది. నేను నీకోసం ఎవ్వరికీ నేర్పించిన వేదాలను నీకు నేర్పిస్తుంటే నీకు నిద్ర వస్తుందా అని చాలా కోపంతో అంటారు. అప్పుడు పార్వతి, స్వామి, నేను చెప్పేది వినండి అని ఎంత చెబుతున్నా కూడా శివుడు పట్టించుకోకుండా, పార్వతి, మన వేదాలే మన చరిత్ర, అలాంటి వేదాలు కష్టపడి నేర్పుతుంటే నువ్వు అశ్రద్ధ వహిస్తావా? నీకు కష్టం విలువ తెలియాలి. ఈ కష్టం విలువ తెలియడం కోసం నువ్వు ఈ భూలోకంలో చేపలు పట్టే వారి కుటుంబంలో ఒక మత్స్యకారుని కూతురిగా జన్మించి బ్రతకడం ఎంత కష్టమో, అలానే ఆహారం సంపాదించుకోవడం కూడా ఎంత కష్టమో తెలుసుకుంటావు అని చెప్తాడు. ఇక ఇది వినగానే పార్వతీదేవి బాధతో కృంగిపోతుంది. స్వామి, నేను అశ్రద్ధ వహించానని మీరు అనుకొని నేను చెప్పేది ఏదీ కూడా మీరు వినలేదు. నేను చేసింది తప్పు అని అనుకుంటే మీరు నేను చెప్పేది వినకుండా శపించడం కూడా తప్పే స్వామి. తప్పే అయినా మీరు చెప్పిన మాట నేను ఎప్పటికీ జవదాటను.
నేను భూమి మీద మీరు చెప్పినట్లే జన్మిస్తాను. నాకు గతం అనేది ఏదీ కూడా గుర్తు ఉండదు. మీరే నన్ను వెతుక్కుంటూ వచ్చే వరకు నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీరు జాగ్రత్తగా ఉండండి స్వామి. ఆహారం ఏ పూట వదలకుండా స్వీకరించండి అని పార్వతీదేవి భూలోకానికి వెళ్ళిపోతుంది. ఇక శివుడు కోపంతో పార్వతీదేవి మాటలు ఏవీ పట్టించుకోడు. అలా పార్వతీదేవి భూలోకం మీద ఒక చిన్న పిల్లలాగా కేరళలోని పొల్లం డిస్ట్రిక్ట్లో అలప్పాడ్ పంచాయత్ అనే గ్రామంలో నదీ తీరం దగ్గర ఏడుస్తూ ఉంటుంది. అటువైపుగా వెళ్తున్న ఒక మత్స్యకారుడు ఆ చిన్నపిల్ల ఏడుపులు విని ఆ చిన్నపిల్ల చూసి ఎంతో ముద్దుగా ఉండడంతో, అందంగా ఉండడంతో ఆ మత్స్యకారుడికి పెళ్ళయి ఎన్నో సంవత్సరాలైనప్పటికీ కూడా తనకి సంతానం ఉండదు. అప్పుడు ఆ పిల్లను చూసి, ఆ దేవుడే మా కోసం ఈ బిడ్డను చూపించారు, మా దగ్గరికి చేర్చాడు అని ఎంతో ఆనందిస్తూ సంతోషంగా ఆ బిడ్డను తీసుకుంటాడు. ఇక ఇక్కడ ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే, ఆ పిల్లని చూసి చూడగానే పార్వతి అని నామకరణం చేసి ఎంతో ప్రేమగా పెంచుతారు. ఇక పార్వతి అందరి పిల్లల్లాగా కాకుండా ఎంతో త్వరగా పెరిగిపోతుంది. కొన్ని సంవత్సరాలకి పెళ్లి వయసు వచ్చేస్తుంది. ఇక పార్వతి చూడటానికి ఎంతో అందంగా ఉంటుంది. చుట్టుపక్కల ఉండే ఆడవారు ఆమె అందాన్ని చూసి సాక్షాత్తు ఆ దేవతే మన ఊరిలో జన్మించింది అని భావించేవారు. ఇక పార్వతికి చేపలు పట్టడం అంటే చాలా ఇష్టం. ఆమె సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టి స్వయంగా ఆమె వంట చేసి అమ్మా నాన్నలకి భోజనం చేసి తినిపించేది. అలానే పార్వతికి శివుడి ఆలయాన్ని ఎప్పుడు చూసినా ఆమె గుండె అతి వేగముగా కొట్టుకుంటూ ఉండేది. ఆమెకు ఏదో తెలియని ఒక శక్తి ఆ గుడి వైపు లాగుతూ ఉండేది. ఇక ఆమెకు పెళ్లి వయసు రావడంతో పెళ్లి చేద్దామని తల్లిదండ్రులు అనుకుంటూ ఉంటారు. ఇక ఇదే సమయంలో కైలాసంలో శివుడు దుఃఖంతో ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. ఇక ఎప్పుడైతే శివుడు పార్వతిని శపించాడో, ఎప్పుడైతే పార్వతీదేవి కైలాసాన్ని వదిలి వెళ్ళిపోయిందో అప్పటి నుండే శివుడికి తన ప్రాణం తన శరీరాన్ని వదిలి వెళ్ళిపోయినట్లు అయిపోయింది. అసలు ఏం చేశాను నేను? నాకు తెలివి ఉందా లేదా? ఎందుకు నా కోపాన్ని నేను అదుపులో పెట్టుకోలేకపోయాను? నన్ను నమ్ముకొని వచ్చిన నా పార్వతిని నేను ఇలా శపించడం ఎంత పెద్ద తప్పు. ఇప్పుడు నన్ను చూడు, బ్రతికి ఉన్న ఒక శవంలాగా ఉన్నానే అని శివుడు బాధతో తన మనసులో కృంగిపోతూ ఉంటాడు. ఇక ఆ రోజు నుండి ఆహారం స్వీకరించడు, నిద్రపోకుండా ఎప్పుడూ కూడా పార్వతీదేవినే తలుచుకుంటూ తలుచుకుంటూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. అలా బాధతో ఉన్న శివుణ్ణి చూసి నంది కూడా తట్టుకోలేకపోతాడు. ఇక నంది శివుడి దగ్గరకు వచ్చి, స్వామి, మీరు ఇలా బాధపడడం నేను చూడలేకపోతున్నాను. ఇక మీరే పార్వతీదేవి దగ్గరకు వెళ్ళి నా తల్లిని మళ్ళీ వెనక్కి కైలాసానికి తీసుకుని రావచ్చు కదా స్వామి, మీకున్న శక్తితో ఈ మాత్రం చేయలేరా అని అంటారు నంది. ఇక అప్పుడు శివుడు ఇలా అంటాడు, నంది, పార్వతీదేవి ఒక మత్స్యకారుడి కూతురుగా జన్మించింది. ఆమె ఒక మత్స్యకారుణ్ణి మాత్రమే పెళ్లి చేసుకోవాలి. ఇక వాళ్ళ తల్లిదండ్రులు కూడా పార్వతికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు. ఇక నేను నా పార్వతిని ఎప్పటికీ పొందలేను నంది అని బాధతో ఏడుస్తాడు. ఇక అప్పుడు నంది ఇలా అంటారు, స్వామి, మిమ్మల్ని ఇలా చూడడం నా వల్ల అయితే కాలేదు. నా దగ్గర ఒక ఉపాయం ఉంది. కానీ మీరు సెలవు ఇస్తే ఈ సమస్యకు పరిష్కారం నేను చూపుతాను అని అనగా, ఇక శివుడు నవ్వుతూ, మా ఇద్దరిని కలుపుతావా నంది? సరే, నీకు ఇష్టం వచ్చింది చెయ్యి, కానీ మా ఇద్దరిని మళ్ళీ నువ్వు కలుపు అని ఆశీర్వదిస్తారు. ఇక నంది నవ్వుతూ ఒక అద్భుతమైన ప్రణాళికను చేస్తాడు. ఇక నంది భూలోకానికి వచ్చి పార్వతీదేవి గ్రామం పక్కనే సముద్రంలో ఒక పెద్ద తిమింగళంలాగా మారి మత్స్యకారుల వలలను ధ్వంసం చేస్తూ అక్కడున్న చేపలన్నిటిని పట్టి తింటూ తింటూ ఉంటాడు. అలాగ కొన్ని రోజులకి ఆ గ్రామం వాళ్ళకి భోజనం అనేది ఉండదు. తినడానికి ఒక్క చేప కూడా ఉండదు. అన్ని చేపల్ని ఆ పెద్ద తిమింగళమే తింటూ ఉంటుంది. ఇక అప్పుడు మత్స్యకారులందరూ వాళ్ళకి నాయకులైన పార్వతి తండ్రి దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారు. ఇక ఆయనకి కూడా ఏం చేయాలో అర్థమవ్వదు. అప్పుడు మొత్తం అన్ని గ్రామాల నుండి మత్స్యకారుల్ని పిలిచి, ఎవరైతే ఆ తిమింగళాన్ని హతమారుస్తారో వాళ్ళకి నా కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తాను అని పార్వతిని చూపిస్తాడు. ఇక పార్వతిని చూడగానే మొత్తం మత్స్యకారులందరూ ఆమె అందాన్ని చూసి మైమరిచిపోతారు. ఎలా అయినా సరే ఇక ఆ తిమింగళాన్ని చంపుతాను, అంతేకాదు నేను చంపుతాను అని పోటీ పడి ఎగబడి మరీ అందరూ సముద్రంలోకి వెళ్తారు. కానీ అక్కడ ఉన్నది ఎవరు? మన నంది. వచ్చిన ప్రతి ఒక్కరి వలలను ధ్వంసం చేసి ప్రాణభిక్ష పెడుతూ ఉంటుంటారు. ఇక అలా కొన్ని రోజుల పాటు పడవలో మత్స్యకారులు రావడం, తిమింగలం వాళ్ళ వలలను ధ్వంసం చేయడం, వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి పారిపోవడం ఇలా జరుగుతూనే ఉంటుంది. ఇక ఒకరోజు నంది శివుని దగ్గరకు వెళ్ళి, స్వామి, ఇలా ఒక పెద్ద తిమింగిలం పార్వతీమాత ఉన్న గ్రామాన్ని ధ్వంసం చేస్తుంది. ఇక పార్వతి తండ్రి ఆ తిమింగలాన్ని ఎవరైతే హతమారుస్తారో వాళ్ళకి నా బిడ్డ పార్వతిని ఇచ్చి వివాహం చేస్తాను అని చెప్పారు. ఇక ఇదే మంచి సమయం స్వామి, మీరు ఒక మత్స్యకారుడి రూపంలో రండి, ఇక ఆ తిమింగళాన్ని హతమార్చండి అని అనగా, ఇక శివుడు కూడా నవ్వుతూ సరే అని సమాధానమిస్తారు. ఇక భూమి మీదకు వచ్చి ఒక అందమైన మత్స్యకారుడి రూపంలోకి మారిపోతాడు. ఇక శివుడు గ్రామ నాయకుడి దగ్గరకు వెళ్ళి, అయ్యా నా పేరు శివుడు, నేను ఆ తిమింగళాన్ని పట్టుకుంటాను, మీరు ఇచ్చిన మాట తప్పరు కదా అని అనగా, లేదు నేను మాట తప్పను అంటారు. ఇక మత్స్యకారుడి రూపంలో ఉన్న శివుడిని ఊరిలో ఉన్న వాళ్ళందరూ చూసి, ఆహా ఏమి అందం, ఇతనైతేనే మన పార్వతీకి మంచి భర్త అని అనుకుంటారు. ఎక్కడో ఇంట్లో ఉన్న పార్వతీదేవి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలవుతుంది. ఎవరు ఎవరు అని బయటికి వచ్చి వెతుక్కుంటూ ఉండగా అందరూ సముద్రం దగ్గర ఉంటారు. ఇక పార్వతి పరిగెత్తుకుంటూ సముద్రం వద్దకి వస్తుంది. ఇదే సమయంలో శివుడు ఒక నావలో కూర్చుని నవ్వుతూ సముద్రంలోకి వెళ్తాడు. ఇక దూరం నుండి ధ్వంసం చేస్తున్న తిమింగళాన్ని శివుడు చూస్తాడు. ఇక చూడగానే శివుడు అర్థమైపోతుంది ఆ తిమింగళం రూపంలో ఉంది నంది అని. శివుడు ఆశ్చర్యపోయాడు. నంది, ఇదంతా నీ ప్రణాళికైనా? అయినా నిన్ను చంపి పార్వతిని పొందితే నేను ఆనందంగా ఎలా ఉంటాను అనుకుంటాడు. ఇక నంది, నాకు పార్వతి నువ్వు కూడా అంతేలే, నేను నిన్ను చంపలేను నంది, అస్సలు చంపలేను అని అంటారు. ఇక అప్పుడు నంది ఇలా అంటాడు, స్వామి మీరు ఎక్కడో కైలాసంలో ఉండి పార్వతీమాత ఎక్కడో భూలోకంలో ఉండడం నేను చూడలేను. మీ బాధను నేను అస్సలు చూడలేను. ఇలానే ఉంటే నేనే నా ప్రాణం తీసుకుని చనిపోతాను. అందుకే ఇలా చేశాను. మీరు నన్ను ఇప్పుడు హతమార్చాల్సిందే అని. ఎప్పుడూ కూడా ఒక కోరిక కూడా కోరని నంది ఈ కోరిక కోరుతాడు. ఇక శివుడు ఏమీ చేయలేక ఏడుస్తూ ఇక తన త్రిశూలాన్ని తీస్తాడు. ఆయన కంటి నుండి వచ్చే కన్నీరు ఆ త్రిశూలం మీద పడతాయి. ఆ త్రిశూలాన్ని తిమింగలం పైన వదులుతాడు. అంతే, ఆ ఒక్క దెబ్బకి అంత పెద్ద తిమింగలం కూడా కుప్పకూలిపోయింది. శివుడు ఏడుస్తూ, నా ప్రేమ కోసం నీ ప్రాణాన్ని ఇచ్చావు కదా నంది అని బాధపడతాడు. కానీ వెంటనే ఆ తిమింగలం శరీరం నుండి నంది బయటికి వచ్చేస్తాడు. ఇక శివుడు కంటినీరు త్రిశూలం మీద పడి ఆ త్రిశూలాన్ని నంది పైన వేయడం వలన నంది మళ్ళీ బ్రతుకుతాడు. శివుడు ఆనందిస్తూ నదీ తీరానికి రాగానే మత్స్యకారులందరూ కూడా ఆనందంతో పూలు విసురుతూ పండగలాగా చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే పార్వతీదేవి అక్కడికి వస్తుంది. ఆ వెలుగులో శివుణ్ణి చూసిన పార్వతీదేవి గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఇక పార్వతీదేవి తొలి చూపులోనే కళ్ళల్లో నుండి తెలియకుండానే నీళ్లు వచ్చేస్తాయి. ఇక ఇతనే నా భర్త అని ప్రేమలో పడిపోతుంది. శివుడు కూడా పార్వతిని చూసి మళ్ళీ ప్రేమలో పడిపోతాడు. ఇద్దరూ ఒకరిని ఒకరి హత్తుకుంటారు. హత్తుకున్న వెంటనే పార్వతీదేవికి గతం మొత్తం వచ్చే గుర్తుకొస్తుంది. ఇక ఆ గ్రామంలో ఉన్న వారందరూ కూడా ఇద్దరికీ పెళ్లి చేయసాగారు. ఇక పెళ్ళైన తర్వాత ఇద్దరు వాళ్ళ నిజస్వరూపమైన శివ పార్వతుల రూపంలోకి మారి అందరికీ దర్శనమిస్తారు. అలా అక్కడి నుండి శివుడు మరియు పార్వతీదేవి నంది మీద కూర్చొని కైలాసానికి వెళ్ళిపోతారు. ఇక అలా వెళుతున్నప్పుడు పార్వతీదేవి ముసిముసిగా నవ్వుతూ ఉంటుంది. ఎందుకు పార్వతి నవ్వుతున్నావు అని శివుడు అనగా, స్వామి నాకు వేదాలను నేర్పిస్తారా అని నవ్వుతూ ముద్దుగా అడుగుతుంది. ఇక అంతే, శివుడు కూడా నవ్వుతూ, వామ్మో నా వల్ల అస్సలు అవ్వదు, మొత్తం గ్రంథాలు అన్నీ నీకే ఇచ్చేస్తాను, నువ్వే చదువుకో, నేను ఇంకొకసారి నిన్ను వదులుకోలేను పార్వతి అని నవ్వుతూ అంటారు. ఎంత ముద్దుగా ఉన్నారో కదా వీళ్ళిద్దరూ. భార్యాభర్తలంటే అందరూ కూడా ఇలానే ఉండాలి. ఇక ఏడుస్తూ విడిపోయిన ఇద్దరు మళ్ళీ నవ్వుతూ కలిశారు. భార్యాభర్తల్లో ఎప్పుడూ కూడా ఒకరిదే తప్పు అని ఉండదు, ఎల్లప్పుడూ ఇద్దరి తప్పులు కూడా ఉంటాయి. ఎప్పుడూ కోపంలో నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు. సో విన్నారు కదండి, ఈ కథ వల్ల మనం ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. శివుడు పార్వతిని ఎందుకు శపించాడు, అలానే నందిని ఎందుకు హతమార్చాడు, పార్వతీదేవి మత్స్యకారుల కుటుంబంలో ఎందుకు జన్మించింది, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం కదా. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ, శివాయ నమః.